జీఎస్టీకి సంబంధించి ఓన్లీ 2 స్లాబ్‌లే ఉన్నాయి. ఇంకా స్లాబులు ఏమి లేవు. అన్ని రేట్లు తగ్గిపోయినాయి. ఇంకా ఎంతసేపు కూడా బీజేపీ వాళ్ళకి బాజా భజంత్రీలు కొట్టడానికే తప్ప నిజంగా పబ్లిక్‌కి ఎవరికి కూడా నిజాలు చెప్పట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో మొత్తం స్లాబులు 4 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా ఉన్న స్లాబులు 4. అందులో కేవలం తగ్గించింది 2 స్లాబులకు మాత్రమే తగ్గించారు. అసలు జీఎస్టీ ఇంతకాలం కూడా పెంచింది కూడా వాళ్ళే, తగ్గించింది వాళ్ళే. దాన్ని పండగ చేసుకోండి అని చెప్పి మాట్లాడడం, వీళ్ళ బల ప్రదర్శన చూపించుకోవడానికి ఒక 2-3 రోజుల్లో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్‌లో మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ప్రధాని వస్తుంటే నరేంద్ర మోడీ గారిని ఘన స్వాగతం పలికి రోడ్ షోలు చేయడానికి రెడీ అయిపోయారు. మీరందరూ కూడా రోడ్ షోలు చేయడానికి ఎంత భారీ ఖర్చు పెడుతున్నారు? రాష్ట్ర ఖజానా నుంచి ఎంత ఖర్చు పెడుతున్నారు? ఒక దేశ ప్రధాని అబద్ధం ఆడుతున్నాడు. మీరు రాష్ట్రాల్లో ఉండి కనీసం ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని ఆలోచన మీకు లేదా? స్పెషల్ స్టేటస్ గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు కూడా? మీరు అధికారంలో వాల్యుబుల్ టైంలో ఉండి, పీక్ టైంలో ఉండి కూడా ఇప్పటివరకు కూడా స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడలేకపోతున్నారు. అదేంటంటే కెమికల్ కంపెనీలు అవన్నీ తీసుకొచ్చి పెడతాను ట్రై చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడో అక్కడ ఇతర దేశాల్లో బ్యాన్ చేసినవి ఎక్కడ పెట్టకుండా ఉన్నాయన్నీ కూడా మన ఇండియాకి వస్తే ముఖ్యంగా వాళ్ళ దగ్గర వాలిపోయి వాళ్ళ దగ్గర కమిషన్లు ముడిపట్టి చేసుకుని అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారండి. ఇవాళ మన హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా ఇవాళ జరిగింది అదే, భంగపాటు జరిగింది అదే. కాబట్టి రైతులందరూ కూడా ఆపి ఇక్కడ వద్దమ్మా పెట్టకండి అని చెప్పి అలవాటు చేశారు. సో ఇలా రైతులందరినీ కూడా మీరేదో ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి ఏం చేసుకున్నారు. అలాగే ఉద్యోగాలు 4 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడ తీసుకొచ్చారండి? అందులో మీరు ఎన్ని వేల పోస్టులు ఇచ్చారు? అంటే ప్రైవేట్ జాబులకి ఇచ్చేవి కూడా మీ లెక్కలోకి వస్తాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే అవి నిజంగా జరిగినాయా? అందరికి అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే పోయినసారి ఇలా జగన్మోహన్ రెడ్డి చెప్పుకొని ఎటు కాకుండా 11కి అంకితం అయిపోయాడు. ఈసారి మీకు ఆ 11 కూడా రావండి, అది గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి రావు అసలు 11 కాదు, ఇంకసారి ఏమి రావు. మీకు కూడా రాజకీయ భవిష్యత్తు లేకుండా అయిపోద్దండి, అది మాత్రం 100% గ్యారంటీ. మీరు ఇక్కడ ఎంతసేపు కూడా మీరు ఏదో 40 సంవత్సరాల ఇండస్ట్రీ, 40 సంవత్సరాలు కాబో ఏదో చేసాం అనుకుంటున్నారు. కానీ అసలు ఇప్పుడు కూడా మీరు నిజాన్ని గ్రహించట్లా. మీరు అభివృద్ధి చేసింది ఏదో హైదరాబాద్ మొత్తం నేను డెవలప్ చేశాను పాయింట్ ఆఫ్ ఇంకా భ్రమలో బతికేస్తున్నారు. అది ఇప్పుడు కూడా ఇంకొక రేవంత్ రెడ్డి గారు కూడా అంతే, హైదరాబాద్లో కొత్త ఫ్యూచర్ సిటీ ప్లే చేస్తున్నాడు ఆయన. ఫ్యూచర్ సిటీ పాయింట్ ఆఫ్ లో ఫ్యూచర్ సిటీ ప్లే చేస్తున్నాడు ఆయన. ఎక్కడన్నా ఒక సిటీ అనేది న్యాచురల్గా ఏర్పడుతుందండి. అప్పుడు దుబాయ్ వాళ్ళు కట్టారు. దుబాయ్ వాళ్ళు అయ్యి అంటే వాళ్ళ దగ్గర ఆర్థిక వనరులు గట్టిగా ఉన్నాయి, దాన్ని బట్టి తీశారు, దాన్ని బట్టి ప్లే చేస్తున్నారు వాళ్ళు. అక్కడ ట్యాక్స్ ఫ్రీ, ఆ దేశంలో ట్యాక్స్ ఫ్రీలు ఉన్నాయి. అక్కడికి ఎవరైనా welcome చేస్తున్నారు, ఏ బిజినెస్లో రావడానికి రెడీ ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా అలాంటివి చాలా పబ్లిక్కి ఇస్తున్నారు. మరి మీరేమి ఇస్తున్నారండి అలాగా? మీరు ఇంకా పబ్లిక్ని ప్రతి దాంట్లో ఎక్కడ దోచుకుందామని ట్రై చేస్తున్నారు, కానీ ఇంతవరకు కూడా ఏదైనా ఇచ్చేటట్టు కనపడుతున్నారా? ఆ మూసీ నది ప్రక్షాళన అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఏదన్నా కొత్త కాన్సెప్ట్ వస్తే దాంట్లో ఎలా దోచుకోవాలని ఆలోచిస్తారు తప్ప పబ్లిక్ నిజంగా ఉపయోగపడే దాంట్లో ఎక్కడన్నా ఆలోచిస్తున్నారండి మీరు అందరూ కూడా?
ఏంటి విద్యార్థుల కంటే ఇతర దేశాలు వెళ్ళడానికి కూడా మంచి ఆప్షన్స్ దొరుకుతున్నాయంటండి. ఆప్షన్స్ చెప్తున్నారు. మంచి ఆప్షన్స్ ఉన్నాయి బయటికి వెళ్ళడానికని. అసలు బయట దేశాలకు వెళ్ళాలన్న ఆలోచన మీరు చెప్పడం దరిద్రం అండి. అది రాజకీయ నాయకుడికి చెప్పాల్సిన దరిద్రం. మన ఎవరు మన ఈయన నరేంద్ర మోడీ గారు మన దేశానికి డాలర్ వాల్యూ పడిపోతుంది. రాకముందు ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడాడు ఆయన. ఆయన అధికారంలోకి వచ్చే డాలర్ వాల్యూ ఎంత ఉందండి ఇప్పుడు? ఇప్పుడు డాలర్ వాల్యూ దరిదాపు 88 రూపాయలు చిల్లర ఉంది. ఒకప్పుడు ఆయన రాకముందే 84, 83 రూపాయలు ఉంది. సో ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉందండి. అదే దాని వాల్యూ లేకుండా అయిపోయింది. ఇంకో వేరే స్టోరీలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మన ఎంత Make in India, made in India ఆయన వాడే మొత్తం కూడా మొత్తం ఓవర్సీస్ కంట్రీ. స్పెట్స్ కానీ, చెప్పులు కానీ, షూలు కానీ, బట్టలు కానీ అన్నీ వాడే. ఈవెన్ ఆయన కారు వాడేది, హెలికాప్టర్ మొత్తం ఆయన వాడే విమానాలు కూడా మొత్తం అన్నీ కూడా ఫారిన్ బ్రాండే. మేడ్ ఇన్ ఇండియా ఎక్కడ ఉన్నాయండి అందులో? ఇవన్నీ కూడా ఏంటంటే జనాలను పిచ్చోళ్ళు చేయడానికి అండి. ఇంకోటి మన చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారి వాళ్ళ ఒక మీటింగ్ పెట్టారు. ఇది వాళ్ళ ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి మాట్లాడుతున్నారు. మరి ఆవిడ ఇంగ్లీష్లో స్పీచ్ చేస్తున్నారు. మరి అంటే జనాలందరికీ ఇంగ్లీష్, మీరేమో తెలుగులో మాట్లాడాలి, తెలుగు మీద ప్రేమ, తెలుగుదేశం, తెలుగు యువత కోసం వచ్చిందంటారు. మరి మీరు అందరు తెలుగులో ఎందుకు మాట్లాడారండి ఏదైనా కూడా? అంటే మీ ఫ్యామిలీస్ అందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడాలా? అంటే అందరు పిచ్చోళ్ళ? జనాలందరూ పిచ్చోళ్ళు చేయడానికి చేస్తున్నారు అవన్నీ కూడా? ఎన్టీఆర్ ట్రస్ట్ అన్నప్పుడు మరి అంతా తెలుగులోనే పెట్టాలి. తెలుగుదేశం అనేది తెలుగు వాళ్ళకే కదా వచ్చింది. మీ మనవని కూడా మరి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఎందుకు చదివించట్లేదండి? అంటే మీ మనవడికి కోట్ల రూపాయలు సంపాదించారు కాబట్టి ఇంటర్నేషనల్ స్కూల్లో హైదరాబాద్లో చదివించాలి. మీరందరూ కూడా ఏంటంటే మీ ఫ్యామిలీ అందరూ కూడా హైదరాబాదే. ఉన్న దాంట్లో ఇక్కడ రాజకీయాలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో కావాలి, బిజినెస్లు మాత్రం హైదరాబాద్లో అన్ని చోట్ల అక్కడే ఉంటాయి హెడ్ ఆఫీసులు. మీరు హైదరాబాద్కి విజయవాడకి ఎంత దూరం తగ్గించుకుంటే ఎంత టైం సేవ్ అవుద్దని చెప్పి ప్లే చేస్తున్నారు. అసలు విజయవాడని డెవలప్ చేయాలని ఆలోచన మీ మైండ్లో ఎక్కడ ఉందండి? ఏదో రోడ్లు 4 రోడ్లు వేసేస్తే డెవలప్మెంట్ అయిపోయినట్టేనాక? ఇవన్నీ కూడా ఏంటంటే జనాలు ఇంకా పిచ్చోళ్ళు చేస్తున్నారండి. ఇది చాలా బాధాకరమైన విషయమేనండి. అలాగే రేవంత్ రెడ్డి కూడా ఇవాళ బీసీలకి 42% అని చెప్పి ఇచ్చాడు, కోర్టులు వేసాడు. మన జీవో ఇచ్చిన వెంటనే కోర్టులు ఆల్రెడీ ఎవరో వాళ్ళ తాలూకాలు వేశారు ఆ పేరు దాన్ని. మా గవర్నమెంట్నే ఇచ్చింది. ఇది నోటిఫికేషన్ ఇచ్చే ముందు జీవో ఎందుకు ఇచ్చావు, జీవో అని ఆగింది. ఇవన్నీ కూడా గ్యాంబ్లింగ్ అండి. ఇంకా జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నారండి. బీసీలని మరీ ఎడ్డి జనాలు చేస్తున్నారండి. అంటే జనాలు ఇంకా పిచ్చోళ్ళ కనబడుతున్నారండి మీకు అందరికి కూడా. అంటే ఎంతకాలం కూడా మీకు ఇంకా పిచ్చినాలు ఏం తెలియదు, జ్ఞానోదయం లేదనుకుంటారా? అంటే మీడియాలు చూపించలేవే వీళ్ళకేమి. ఒకప్పుడంటే మన ఈనాడు, సాక్షి, జ్యోతి పేపర్లు ఉండేవి కాబట్టి వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరు అనుకున్నారు. మరి మీడియాలు అన్నీ వచ్చిన తర్వాత మరి వీళ్ళకి బయట చెప్పుకోవడం, మాట్లాడడం కూడా రాదనుకుంటున్నారా? ఇంకా పిచ్చోళ్ళు చేస్తున్నారండి బాబు. అసలు అది ఇంకా విచిత్రంగా ఉంది. అసలు ఎవడు చదువురాని వాళ్ళ ఉన్నాడా, లేకపోతే ఎవడు మాట్లాడడానికి రాదనుకుంటారా? ఇంకా పిచ్చోళ్ళు చేయడానికి ట్రై చేస్తున్నారు ఎంతసేపు కూడా. బీసీలేమో ఇక్కడ ఎదలు చేస్తున్నారా, మీరేమో అసలు మాట్లాడరా? అంటే ఇప్పుడు నేను అనేది బీసీలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రతి సామాజిక వర్గంలో ఎవరైతే ఇప్పటివరకు ఎలక్టెడ్ కాలేదో, అంటే రాజ్యసభలకి మనకు అసెంబ్లీకి అడుగు పెట్టలేదో, వీళ్ళు కంపల్సరీగా ప్రతి వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీ పెట్టుకోవాలండి. వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకోవాలి, ఎవరు అవసరం లేదండి. బీసీలకి బీసీలు ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే ఒక్కొక్క జిల్లాలో కొన్ని వర్గాలు ఎక్కువ ఉంటాయి బీసీల్లోనే. ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి అక్కడ ఎమ్మెల్యే కన్సిడర్ చేయాలి, మిగతా వర్గాలు వాడు సపోర్ట్ చేయాలి. అలా అన్ని జిల్లాల్లో కూడా అందరూ కూడా పార్టీలు అన్నీ రావాలండి, అన్ని పార్టీలు రావాలి. 200 చిల్లర కులాలు ఉన్నాయండి. ఇప్పుడు బీసీసీలో వీళ్ళు ఎస్సీ పాయింట్ ఆఫ్లో వాళ్ళు మతం మారారని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి బీసీసీలో వేశారు. సో మరి వాళ్ళకు కూడా మరి ఎస్టీ పాయింట్ ఆఫ్లో వాళ్ళ ఎస్సీ పాయింట్ ఆఫ్లో ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు ఎందుకు మళ్ళీ బీసీసీలో తీసుకొచ్చారు? పాపం అన్యాయంగా వాళ్ళని వాళ్ళ రిజర్వేషన్ తీసి పెడద మీరు ఎందుకు తీశారు? మళ్ళీ బీసీలో అసలే రిజర్వేషన్ లేదురా బాబు సావట్లేదంటే మళ్ళీ బీసీలో తీసుకొచ్చి తోసి ఇందులో పడేశారు. ఇందులో వీళ్ళకి న్యాయం జరిగిందంటే ఇందులో ఎవరికి న్యాయం లేదు, పాపం వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అక్కడున్న రిజర్వేషన్ మొత్తాన్ని కూడా ఒక మతం మారాడని చెప్పి తీసుకొచ్చి ఇందులో పడేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు సమంజసం అది? అలాగే ముస్లిమ్స్ కూడా అదే పాయింట్ ఆఫ్ అండి. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే ఉన్న బీసీల్లో అందరిని తోసేసి ఉన్న రిజర్వేషన్ మొత్తం కట్ చేసి ఈడబ్ల్యూసీ అని చెప్పి అఫీషియల్గా హ్యాపీగా 10% కూడా లేని వాళ్ళు 10% జాబులు కొట్టేస్తున్నారు. ఐఐటీలు కొట్టేస్తున్నారు, ఎన్ఐటీలు కొట్టేస్తున్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు ఈడబ్ల్యూసీ రిజర్వేషన్స్ చల్లగా తీసుకొచ్చారు. అసలు దాని గురించి మనం మాట్లాడడానికి లేకుండా కూడా ఏ కోర్టులు కూడా దాన్ని మాట్లాడకుండా చేయకుండా అందరూ కూడా హ్యాపీ దాన్ని కొట్టేశారు. ఎందుకంటే కోర్టులో ఉన్నదా సీజేలు కూడా అందరూ కూడా ఓసీ సమాజానికి సంబంధించిన వాళ్ళే. ఎవరు బీసీలు ఇంతవరకు కూడా ఎవరు వాళ్ళకి ఎలిజిబిలిటీలు ఉన్నా కూడా ఎలిజిబిలిటీ లేకుండా తీసుకొచ్చి పక్కన పడేశారు. న్యాయ వ్యవస్థలకు తీసుకొచ్చారు. ఫస్ట్ పొలిటికల్ గేమ్ ఆడింది న్యాయ వ్యవస్థ నుంచి స్టార్ట్. చంద్రబాబు నాయుడు గారికి మీద అంత కేసులు రాకుండా అన్ని అవడానికి కారణం కూడా న్యాయ వ్యవస్థలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని ఆపకుండా ఎంతకాలం వచ్చాడు. ఆయన పొలిటికల్ గేమ్ ఆడుకుంటూ వచ్చాడు. ఆయన నిజమైన పరిపాలన, రాష్ట్ర పరిపాలన తెలియదండి ఆయనకి, అసలు రాదు కూడా. నిజంగా చెప్తాను. ఎందుకంటే ఆయన పరిపాలించేవన్నీ కూడా రియాలిటీకి మాటలకి చాలా తేడా ఉంటాయి. ఎంతసేపు కూడా ఎవరు డెవలప్ అయ్యారు, ఎవరు ఆర్థికంగా డెవలప్ అయ్యారు, పేదరిక నిర్మూలన చేయం, పేదరిక నిర్మూలన ఇది నాకు విచిత్రంగా ఉంటుంది. మీ ఊర్లో, నీ నియోజకవర్గంలో, నువ్వు పుట్టిన ఊర్లో ఎంతమంది పేదలు ఉన్నారు చూపించమంటారా చంద్రబాబు నాయుడు గారు? అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. వాళ్ళ ఊర్లో ఆడు మొత్తం అక్కడ నుండి కోట్ల రూపాయలు సంపాదించాడు, వీళ్ళ వందల ఎకరాలు కోట్ల బినాములు సంపాదించాడు. మరి ఆ ఊర్లో ఎంతమంది పేదలు ఉన్నారు? మీరందరూ కూడా ఏంటంటే మీరు మీ సామాజిక వర్గాల్లో కొంతమంది, మీ సామాజిక మొత్తం కదండి, మీ సామాజిక వర్గంలో కొంతమంది మాత్రమే కోట్ల రూపాయలు సంపాదించి బాగా ఎదిగారు. మిగతా వాళ్ళు మీ సామాజిక వర్గంలో చాలామంది లేని వాళ్ళు ఉన్నారు, తిండికి లేని వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒక పర్టికులర్ కులాన్ని గురించి మాట్లాడేటండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి కూడా పబ్లిక్ని పిచ్చోళ్ళు చేయడానికి ట్రై చేస్తున్నారండి. ఏమి తెలియదని ఇంకా ఊదరగొడతారు, నాకు అర్థం కావట్లా. జిఎస్టీ 2 స్లాబ్లు కాదు 4 స్లాబ్లు ఉన్నాయి. 2 స్లాబ్లు మాత్రమే తగ్గించారు. అందులో పేపర్ కాస్ట్ విపరీతంగా పెంచారు. దాని గురించి ఎవడన్నా మాట్లాడా? ఎందుకంటే పేపర్ అనేది కంపల్సరీగా ఎందుకంటే ప్రతి స్టూడెంట్ రాసుకునేది చేసేది అన్నీ కూడా పేపర్ల మీదే. ఆ పేపర్ల రేటు విపరీతంగా పెంచారు. సో ఇవి ఇండైరెక్ట్గా ఉన్నాయి చెప్పట్లేదండి. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆ పేస్టులు తగ్గినాయి, లేకపోతే అవి తగ్గినాయి, ఈ తగ్గినాయి, పండగ చేసుకోండి, ఈ జరుపుకోండి, ఇవే మాట్లాడుతున్నారు తప్ప ఏం పండగలు చేసుకుంటారో నాకు అర్థం కావట్లేదండి. మీరు ఇచ్చే గ్యాస్ ధర ఎంత ఉందండి? 1000 రూపాయలు, 950 రూపాయలు, 900 ఉందండి.
పెట్రోల్ డీజిల్ ఎంత ఉన్నాయన్నా 110 రూపాయలు, 95 రూపాయలు ఉన్నాయి. వాటికి ఎందుకు తగ్గించరు? రష్యా ఓ పక్కన విపరీతం రేట్లు తగ్గించి డౌన్ ఫాల్ అయిపోయి ఇంకా తగ్గిస్తుంటే 1+1 ఆఫర్లు ఇస్తుంటే కూడా రిఫైనరీలో ఆదాని బాగు చేయడానికి మీరు అందరూ కూడా తీసుకెళ్ళి ఆదాని రిఫైనరీలు పెట్టి కొనడం భారతదేశంగా ఉంటుంది అంటారు, కానీ కొనేది మాత్రం ఆదాని. ఆదాని అంబానీ బ్యాచ్ వాళ్ళు కొంటారు, రిలయన్స్ వాళ్ళు కొంటారు. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అమ్ముకునేది వాళ్ళే, లాభాలు పుట్టేది వాళ్ళే. వీళ్ళు తీసుకునేది సెస్లు అంటారు. మళ్ళీ సెస్ పబ్లిక్ నుంచి కొట్టేస్తున్నారు డబ్బులు. అసలు నాకు విచిత్రంగా ఉంది. వాటర్ వాళ్ళ రిలయన్స్ వాళ్ళు వాటర్ పెట్టి 5 రూపాయలు వాటర్ లీటర్ ఇస్తున్నారంటే అసలు మన భారతదేశంలో ఎంత దరిద్రం ఉందనేది ఇక్కడ అనిపించిందండి. ఆఖరికి ఇండస్ట్రియలిస్ట్ కూడా 5 రూపాయలకి వాటర్ అమ్ముకోవడానికి ట్రై చేస్తున్నాడంటే ఎంత వాటర్ కరువు ఉందో, ఎంత దరిద్రంగా పరిపాలన చేశారు ఈ రాజకీయ నాయకులు అర్థమైపోతుందండి. నీళ్లు తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసుకొచ్చారు ఆఖరికండి. మీరు ఫ్యూచర్లో రేపొద్దున ఆక్సిజన్ పరిస్థితి కూడా అంతే. కరోనా టైంలో ఆక్సిజన్ ఎలా అవుతుందో ఫ్యూచర్లో కూడా ఆక్సిజన్ కొనుక్కోవడానికి కూడా మంచి పరిస్థితి అయిపోద్దండి. అలా తీసుకొస్తారు వీళ్ళు. ఎందుకంటే ఇండస్ట్రీలు పెట్టేస్తారు, పొల్యూషన్ ఇండస్ట్రీలు ఉన్నాయి, వాటర్ ఆక్సిజన్ పీల్చడానికి ఉండదు. ఎందుకంటే వీళ్ళన్నీ కూడా ఏంటి, ఇతర దేశాల్లో బ్యాన్ చేసిన కంపెనీలని మన ఇండియా తీసుకొచ్చి పెద్ద కంపెనీ వచ్చేస్తుందని చెప్పి మన వాళ్ళందరికీ జాబులు వచ్చేస్తాయని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని బ్లేమ్ చేస్తారు, అదం చేస్తారు. ఇప్పుడు మొత్తం హైదరాబాద్లో ఉన్న పరిస్థితి కదా, మల్లేశ్వరం ఏరియాలో ఉన్నాయి కూడా అంతే కదా. మొత్తం అన్ని పొల్యూటెడ్ వాటర్, పొల్యూషన్ మొత్తం అంతా పొల్యూటెడ్. అవి క్లీన్ చేసి కూడా బయటకు వదలరండి. అందుకే అది ఇతర దేశాలు వదిలేసినవి కూడా మన ఇండియాలో వస్తున్నాయండి. అసలు ఇప్పటికి కూడా ఎవరు కూడా దాని గురించి గట్టిగా మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఫైట్ చేయలేకపోతున్నారు, ఎవరు మాట్లాడలేకపోతున్నారు. కొంతమంది మాట్లాడితేనేమో వాళ్ళు ఎవరు చేయడానికి ట్రై చేస్తున్నారు, బూతులు తిడతారు. వీళ్ళు ఏంటంటే ఏదైనా సమాధానం చెప్పడం రానప్పుడు బూతులు వస్తాయండి. బూతులు మాట్లాడతాడంటే వాడికి సమాధానం చెప్పడం రాదని అర్థం, వాడికి మాట్లాడలేని క్యాపబుల్ లేదని అర్థం. ఇప్పటివరకు జరిగిన ప్రతి సందర్భంలో కూడా చాలా అనిపించిందండి విచిత్రాలండి. ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్లో వాళ్ళ మిసెస్ ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అరే నేమో పాపం అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంగ్లీష్ అర్థమైపోద్దండి. మీరు ఏమన్నా మరి తెలుగుదేశం పార్టీ కూతురు మళ్ళీ మరి అంత వచ్చినప్పుడు కూడా మాట్లాడలేకపోతే ఎలాగా?
అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే జనాలు పిచ్చోళ్ళు చేయడానికి, ఎదవలు చేయడానికి. అందులో బాలకృష్ణ అక్క ఉంది. బాలకృష్ణ అక్క ఇందులో ఉండాల్సింది పోయి బీజేపీ జాయిన్ అయింది. వీళ్ళందరూ కూడా పొలిటికల్గా ఏ పార్టీలో ఉన్నా అంతా ఒకటే అండి. ఎదవలు చేసే జనాలే, పిచ్చోళ్ళనే, బీసీలే. బీసీలు ఎవరికాళ్ళు ఏ ఏ కులానికి ఆ కులం వాళ్ళు కొత్త పార్టీలు పెట్టుకొని ఇండిపెండెంట్గా మీ అభ్యర్థిని మీరు ఓట్లు వేసుకుంటే ఎవరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీరు ఎవరైనా డబ్బులు ఇస్తే జేబులు తీసుకోండి, కానీ అలా నుంచుంటే ఏమంటారు, ఆత్మాభిమానం అనేది ఉంటుందండి. ఆత్మాభిమానం కాపాడుకుంటారు. మీ నుంచి 100 మంది ఈజీగా 190 100 మంది ఈజీగా వస్తారండి ఎమ్మెల్యేలు. అది చాలు. 100% బీసీలు వస్తారండి. ఎందుకంటే ఎస్ఎస్టీ పాయింట్ ఆఫ్ వాళ్ళు నుంచి ఉంటారు. ఎవరు సామాజిక వర్గంలో ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడ సామాజిక వర్గం లేదండి. వీళ్ళకి ఏ ఏ నియోజకవర్గం తీసుకున్నా సరే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా జియో 42% పట్టుకొచ్చిన కారణం ఏంటంటే, అడవాడు ఏంటంటే ఇప్పుడు బీసీల పాయింట్ ఆఫ్ ఉండేది కూడా లోకల్ ఏరియాలో ఏమంటారు పంచాయతీలకు కానీ ఇవన్నిటికి కూడా తక్కువ సామాజిక వర్గంలో ఉండేది వాళ్ళే. సో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి బీసీలు కానీ ఎస్టీసీ మైనార్టీలు వాళ్ళకి ఇస్తున్నారండి. ఆ 42% దాన్ని పెంచారు. ఇప్పుడు ఆ జీవో మరి మిగతా జాబులకి ముందు తీసుకురావట్లా. వీళ్ళందరూ కూడా ఏంటంటే గేమ్ ఆడుతున్నారండి. అసలు ఆ గేమ్ ఎదుటివాడికి అర్థమైపోతుందండి. మీరు ఇది గేమ్ ఆడుతున్నారన్న విషయం ప్రతి ఓడికి కూడా క్లిస్టర్ క్లియర్గా ఉంది. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అంటే వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనుకుంటున్నారా, లేకపోతే అర్థమయ్యేది కూడా వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు మనం 4 మీడియాలు కవర్ చేసుకుంటే అయిపోద్ది అనుకుంటున్నారా?
నాకు తెలిసి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు అదే కనబడుతుందండి. ఏంటంటే 4, 5 మీడియాలు కవర్ చేసుకుంటే మనం ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదన్న ఆలోచన ఉండిపోయినట్టున్నారండి. ఇది చాలా బాధాకర విషయం అండి. ఎందుకంటే అసలు ఏది మాట్లాడినా కూడా మీ మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా ఎదురట్లేదండి. ఇంకెందుకండి ఎంతకాలం బతుకుతారండి రాజకీయం చేసి? మనిషిని మనిషిగా చూడలేనప్పుడు, మనిషికి జీవితంలో సాటి మనిషిని మనం కూడా మనలాంటి వాడనే ఉద్దేశం ఆలోచించుకున్నప్పుడు ఇంకేం రాజకీయం బతుకులండి, మీకు అర్థం కావట్లా. ప్రతి ఒక్కడు కూడా అంతే అండి. ఒకప్పటి తరంలో వాళ్ళు ఇప్పుడు ఇంకోటి విగ్రహాలకు బాగా ఎక్కువైపోయిందండి. విగ్రహాలకి 1000 కోట్లు ఖర్చు పెట్టడానికి కొండ మీద రెడీ చేస్తున్నారు. ఎవరిని? ఎన్టీఆర్ విగ్రహానికి. రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఆడ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆడి తెరిస్తారు. నాకు అర్థం కావట్లేదు, విగ్రహాలు పెట్టుకోవడానికి మీరు ఏమన్నా దేవుళ్ళే అంటారు బాబు, నాకు అర్థం కావట్లా. మీరు అక్కడ ఊడిపడ్డారా ఏమన్నా? రాజశేఖర రెడ్డి కానీ ఎన్టీ రామారావు కానీ ఊడిపడి ఏమన్నా దేశాన్ని ఇచ్చేసారు, ఆస్తులు ఏమన్నా రాష్ట్రానికి త్యాగం చేశారు నాకు అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల దగ్గర కోట్ల రూపాయలు సంపాదించారు మీరు. వాళ్ళ దయా దాక్షిణ్యాల వల్ల మీరు అనుభవించారు. ప్రజలకు రుణపడి ఉండాలి, ప్రజల ఫోటోలు పెట్టుకోవాలి, ప్రజలు దేవుళ్ళ మొక్కాలి. రోజు తెల్లారులేస్తే ప్రజల కాళ్ళు మొక్కాలా. మీరు అసలు ప్రజల వల్ల మీరు ఎలక్ట్ అయ్యారు, ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయ్యారు, అన్ని అధికారు. మీరు ఏం చేయకపోయినా కూడా ఇప్పటివరకు మీరు రాజకీయ పదవులు అనిపిస్తారు ప్రజలు చేయబట్టే. ఆ పబ్లిక్ని మీరు పిచ్చోళ్ళు చేయడానికి ప్రతి వాడు వీడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ పట్టుకొచ్చి వాళ్ళ బాబు ఫోటోలు విగ్రహాలు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ ఈ సందులో పెడితే ఎంత కూడా విగ్రహాల రాజకీయాలండి ఇవన్నీ. విగ్రహాలు పెట్టేస్తే గొప్పలు అయిపోతారా? పోనీ ఆయన ఏమన్నా అంబేద్కర్ గారి లాగా ఏమన్నా రాజ్యాంగాలు రాశాడా ఏమన్నా? పోనీ గాంధీలాగా పోనీ ఏమన్నా చేశాడా, పోరాటాలు చేశాడా? పోనీ ఈయన మన పొట్లూరి శ్రీరాములు గారు అంటే ఆయన చేయొచ్చండి. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఆయన నిరాదీక్ష చనిపోయాడు. ఆయన కోసం చేయొచ్చు, ఆనెస్ట్గా చేశాడు ఆయన. రాష్ట్ర తెలుగు వాళ్ళందరూ ఉండాలని ఉద్దేశం చేశాడు. సార్ మీరందరూ ఎవరు ఏం చేశారు నాకు అర్థం కావట్లా. ఏం చేశారు మీరందరూ? మీ ఆస్తులు, మీ వందల కోట్ల ఆస్తులు పెరిగినాయి అంత. అసలు రాజకీయాల్లోకి వచ్చాక మీ వందల కోట్ల ఆస్తులు పెరిగినాయి. అవన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి దుబ్బిన డబ్బులే. కష్టపడి మీరు ఏమన్నా మీ ఏ వ్యాపారాలు చేసి సంపాదించారండి మీకు రాజకీయాల్లో? ఇంకోటి మన బాలకృష్ణ గురించి కోరాడండి. బాలకృష్ణ వాళ్ళ మిసెస్ ఏదో ఫైర్ అయినప్పుడు ఏమంటారు, పిచ్చోడు అని చెప్పి తీసుకున్నాడు సర్టిఫికెట్. మరి ఒక పిచ్చోడు అని సర్టిఫికెట్ ఆథరైజేషన్ వచ్చిన తర్వాత అతని మీద కేసు కొట్టేశారు, అయిపోయింది. మరి అలాంటి పిచ్చోడు చట్టసభలకు వెళ్ళొచ్చా? అసలు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయొచ్చా? మానసిక ప్రాబ్లమ్స్ ఉన్నవాడు, మానసిక రోగి అయిన వాడికి అసలు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి అర్హుడా? అసలు ఇంతవరకు దాన్ని ఎవరు ఎందుకు రేజ్ చేయాల? అంటే మానసిక రోగికి లేదా మామూలుగా ఫిజికల్ ప్రాబ్లం ఉన్నవాడికి డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఒక అసెంబ్లీకి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఒక పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుతుందంటారు? మరి అలాంటి వాడిని అసెంబ్లీలో కూర్చోబెడతారా? ఇప్పుడు మాట్లాడుతున్నాడు కదా, ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తాడు, ఏనా నువ్వు విన్నారు కదా, అబ్జర్వ్ చేస్తారు కదా. అదే మీరు పౌరాణికంగా అవి కానీ ఇస్తే ఎలా మాట్లాడతాడు? అర పేజీ, గంట గంట అర పేజీలు మాట్లాడకుండా మాట్లాడేస్తాడు. ఏమంటారు, 2 పేజీలు 3 పేజీలు మాట్లాడతాడు. మరి అసెంబ్లీలో కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎప్పుడన్నా అలా మాట్లాడాడా? అసలు అసెంబ్లీకి పంపించడం నాకు అర్థం కావట్లేదు. హిందూపురంలో మరి ఆ జనాలు ఏం ఆలోచిస్తున్నా నాకు అర్థం కావట్లా. సినిమా క్రేజీ ఎప్పుడు కూడా అసూలు బాధించడం తప్ప ఏముండదండి. ఆ పిచ్చి కూడా అంతే ఉంటుంది. ఇప్పుడు విజయ్ జరిగింది నిన్న ఇది మన చెన్నైలో ఏమైంది, వాళ్ళు 30-40 మంది చనిపోయారు.
వాడి మీద హ్యాపీగా వెళ్ళిపోయాడు. 20 లక్షలు ప్రకటించాడు. ఆడి సిగ్గు శరం లేదు ఆడికి ఎదవ. కనీసం మనిషి కోటి రూపాయలు ప్రకటించాడు. వాడు సారీ చెప్పాడు ఇంతవరకు? అపాలజీ అప్పటికప్పుడే చెప్పాడా? అసలు అసలు వెళ్ళిపోయాడు. అందరూ కూడా ఏంటంటే సినిమా స్టార్లు, జనాలు పిచ్చోళ్ళు, ఎగబడిపోతారు. వీళ్ళు ఎవరు చూసినా ఎర్రి, ఏలం ఎర్రి ఉంది, సినిమా అంటే ఎర్రి, బాగా డబ్బున్నోడు అంటే ఎర్రి. ఏం చేస్తారు? ఎవరికి చేయరండి వీళ్ళు. అసలు ఇప్పుడు కూడా జనాలు రియలైజ్ అవ్వట్లా. అంతమంది పబ్లిక్ అసలు ఎవడు ఏం చేయడండి. ఎవడి బాధలు ఆడికండి. ఎవడి ఇంటికి వెళ్తే వాడి బాధలు ఆడుకుంటాయండి పడుకుంటే. ఆ కాసేపు ఆనందం. ఏది మన వీళ్ళు కూడా అంతే, బిగ్ బాస్ షోలు హడావిడి చేయడం, వాళ్ళు ఏదో గెలుస్తారు, వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఇది అయిపోతుంది, వీళ్ళు ఆరాటపడిపోవడం, మ్యాచ్లు క్రికెట్ మ్యాచ్లు చూస్తే వీళ్ళు దేశంలో ఇదేదో అయిపోయినట్టు ఫీల్ అవ్వడం, ఇవన్నీ సైకలాజికల్ ఫీలింగ్ విపరీతంగా ఎఫెక్ట్ అయిపోతున్నారండి పబ్లిక్ వాళ్ళు. ఇంకా పబ్లిక్ కూడా మార్చట్లా. ఇవి ఇలాంటివన్నీ కూడా ఎలా ఉండాలంటే ఇలాంటివి వీక్నెస్లు పట్టుకొని ఇంకా పొలిటికల్ లీడర్స్ ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి పిచ్చి ఉందనుకోండి, ఒక హీరోనో హీరోయిన్ ఎవడో పట్టుకొస్తున్నారు, కాసేపు జల్సా చేస్తున్నారు. రామారావు రావడానికి హీరో హీరో బట్టి వచ్చాడు అంతే, అంతే తప్ప లేకపోతే రామారావు ఓట్లేసి పరిగెత్తేవాళ్ళ. సినిమా వాళ్ళు అంటే ఏదో ఎప్పుడు స్క్రీన్ మీద ఉంటారు కదా, మనిషి కనపడంగానే ఎట్లా ఉంటాడో చూద్దామని ఒక ఆరాటం కొద్దీ చూస్తున్నారండి. అరే ఏమో ఆ ఆరాటాన్ని మరి క్యాష్ చేసుకుంటున్నారు ప్రతి వాడు కూడా. ఇంతకుమించి దరిద్రం ఏమైనా ఉంటుందండి? రాజశేఖర రెడ్డి అంటే 1 రూపాయి సీఎం అని చెప్పి 1 రూపాయి డాక్టర్ అని చెప్పి వచ్చాడు. ఆ డాక్టర్ అని చెప్పి వచ్చి ఆఖరికి డాక్టర్లకు గట్టి కోట్ల రూపాయలు సంబంధించి పెట్టాడు బాబు. ఆరోగ్యశ్రీ పెట్టి దోచి పెట్టేసాడు రాష్ట్రాన్ని, కోలుకోలేని దెబ్బేసినట్టు రాజశేఖర రెడ్డి. అలాంటి వాడు దేవుడు అయిపోయాడు. అమ్మ అసలు మీరు విగ్రహాలు ఎందుకు పెడుతున్నారు బాబు? విగ్రహాలు అసలు అంత పెట్టే అసలు అర్హతలు ఉన్నాయా? మరి సుప్రీంకోర్టులో మాట్లాడు, ఎందుకు మాట్లాడవు? వాళ్ళకి ఫేవర్ కదా. ఎందుకంటే సుప్రీంకోర్టులో జస్టిస్ వాళ్ళే, సీజేలు వాళ్ళే, అందరూ వాళ్ళే రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ ప్రీ ప్లాన్ అది. పొలిటికల్లో ఎవరైతే అసెంబ్లీ, రాజ్యసభలో, చట్టసభల్లో ఉంటారో వాళ్ళు ఏది మాట్లాడితే అది చట్టం, ఏది మాట్లాడితే అది శాసనం. బయటోడు చూసేవాడు చూసినట్టే, ఎదవైతే ఎదవైనట్టే. ఎంతమంది మరి బీసీల్లో ఇప్పుడు బీసీలు ఎంతమంది ఐపీఎస్ లేరండి సీనియర్ దీంట్లో, ఏది మన తెలంగాణ ప్రాంతంలో చేసిన వాళ్ళు ఐపీఎస్లు సెలెక్ట్ అయ్యి సీనియర్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కానీ మరి డీజీపీకి ఎవరు వచ్చారండి? ఒక రెడ్డి సమాజ వర్గాన్ని అతను ఇచ్చారు విత్ ఇన్. మరి లేరా మిగతా వాళ్ళు లేరా? ఎందుకు ఇవ్వాలా? ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పోస్టులన్నీ వాళ్ళు చుట్టూ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఎవడొచ్చినా కూడా వాళ్ళు మాఫీ చేస్తారు. వాళ్ళు కోర్టులు లీగల్స్ రెండు కూడా వాళ్ళ చేతులు పెట్టుకుంటారండి. అందుకే హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి ఇంతవరకు ఎవరికి ఇవ్వాల. అసలు రాహుల్ గాంధీ గారు ఏమో మరి అక్కడ తీసుకొచ్చి ఏదో పేదల గురించి మాట్లాడతాడు, ఆ పేదల గురించి అంటాడు, లేనుడు అంటాడు, ఇది అంటాడు. ఓ పక్కన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక హోమ్ మినిస్టర్ని ఇంతకాలం ఒకటి దగ్గర నుంచి అంటే ఇంక అంతకుమించి దరిద్రం ఉంటుందండి. ముఖ్యమంత్రి ఇచ్చాడంటే సరే, మరి హోమ్ మినిస్టర్ ఎందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు? మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు కదా, బీసీలకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఎవరు? ఇదే దరిద్రం ఏంటంటే మన భారతదేశంలో రాజకీయాలకు మాట్లాడడానికి ఎన్ని మాట్లాడినా మాట్లాడొచ్చండి, రియాలిటీలో వచ్చేప్పటికి ఎవడు చేయడండి. ఇది బట్టి ఇప్పుడు పొలిటికల్ పార్టీ పెట్టాలంటే వాడిని ఎదుటి తిట్టాల్సిన అవసరం లేదండి. మంచి చేయాలన్న మనసులో కార్యక్రమం ఉంటే చాలండి.
ఆడు ఐఏఎస్ అవ్వాల్సిన, ఐపీఎస్ అవసరం లే, ఎవరైనా అవసరం లే. రాజకీయంలోకి రావాలనుకుంటే మంచి మనసు ఉండాలి, అందరు నాతో పాటు పక్కన ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలన్న ఫీలింగ్ ఉండాలి తప్ప మిగతా విషయాల్లో ఉంటే అది కరెక్ట్ కాదండి. అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మలానా పార్టీ పెట్టినంత మాత్రాన బీసీలకి న్యాయం జరిగిపోద్దని ఏం కాదు. ఇప్పుడు అలా అన్ని పెట్టాలి, అందరూ పెట్టాలి పార్టీలు. ఇప్పుడు మలానా పెడితే మలానా సామాజిక వర్గం మొత్తం అక్కడ వేస్తారు. ఆ ఏరియాలో ఏ జిల్లా ఉంటే ఆ జిల్లా, మిగతా ప్రాంతాల్లో ఏ కులాలు ఉంటే ఆ కులాలు ఎక్కువ సామాజిక వర్గాలు ఎక్కువ ఉంటే అక్కడ నుంచుంటారు, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు, వాళ్ళ ఓట్లన్నీ వాళ్ళకి వేస్తారు. అలా మీ అందరూ అన్ని కులాలు కూడా కూర్చొని బీసీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తే ఈ రాజకీయంగా అన్ని రకాలుగా మార్పులు తీసుకురావచ్చండి. ఇది జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకున్న అహంకారం, అసలు అహంభావం, వాళ్ళు ఏం అంతసేపు కూడా ఆడు ఏమంటారు రాజకీయాల్లో ఐడియాలు ఇచ్చేవాడి కంటే 241 కోట్లు ఇచ్చారంటాడు. ఆడికి అధికారాలు కూడా నాకు అర్థం, మంచి చెప్పాలన్నా మంచి ఆలోచన ఉండాలి కానీ ఈ జనాలు వీడి మీద అట్రాక్ట్ చేసి గెలుపు ఎప్పటికి ఉండదండి. అది అలా వచ్చిన గెలుపు ఉండదు. జగన్ అలా గెలిచా కదా, రాళ్ళు ఇసురుకున్నాడు, కోడికత్తి వేయించాడు, ఆడు ఉన్నాడా 150 వచ్చినాయి అన్నాడు, అబ్బా నువ్వు ఉప్పొంగిపోయారు. అని ఆడెవడో ఉన్నాడండి పెద్ద అప్రచారికుడు అంటాడు రాజకీయాల్లో. ఏముంది లీగల్ సెల్ ఏం పెట్టుకోవడం, IT కార్డులో పెట్టుకోవడం, అందరికీ మెయిల్స్ మెసేజ్లు ఇవే టాపిక్, ఎదుటోని అర్థం చేయడానికి 100 సార్లు మెసేజ్లు పెట్టడం, అవే అది రాజకీయ చాణక్యత అండి. మంచి చేయించి మంచి చేయించాలి, మంచి ఆలోచన ఉండాలి, ఆలోచన ఉండాలి. కానీ అందుకే ఎటు కాకుండా అయిపోయాడు కదా. 11 కదా అసలు అడిగి అది కూడా రాదు ఈసారి. అపరచానికులు మాటలు విని వాళ్ళకి వందల కోట్ల రూపాయలు దారబోసి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు తెలివితేటలంటే, ఎవడో కూడా చాణక్యుడు అంటారు, వాడిని పెట్టుకుంటారు, వాడికి వందల కోట్లు ఇస్తారు, అనాలిసిస్ చేపిస్తారు, మిగతా వాళ్ళని గాలికి వదిలేస్తారు. ఈడేం చేయడు, ఆ టైంలో ఏదో ఒకటి కాలక్షేపం చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ లాస్ట్ మినిట్లో మళ్ళీ వీళ్ళతో ప్రచారాలు ఆర్భాటాలు చేపిస్తారు. ఇదే జరుగుతుందండి. అది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఉద్యోగాలు 9 లక్షల ఉద్యోగాలు, 4 లక్షల ఉద్యోగాలు అని చెప్పుకున్నాడు ఆయన. అది ఎలా ఉందంటే వాలంటరీ వ్యవస్థలు ఇచ్చుకొని జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలా, నేను రాగానే 4 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చారని. అసలు వీళ్ళు ఎటు నుంచి ఎటు వెళ్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. అంటే పబ్లిక్లో అంటే ఇంకా ఎర్రిగాళ్ళు ఉన్నారా, ఎందుకు పనికిరాని వాళ్ళు ఉన్నారా అని మాట్లాడతారు. మొన్న వెంకయ్యనాయుడు మాట్లాడింది కూడా నాకు ఇదే బాధ అనిపించిందండి. ఆడు తెలుగు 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 అబ్బా తెలుగు వీడి మీద బుక్ రాశారు ఎవరు, చంద్రబాబు నాయుడు మీద బుక్ రాశారు, ఎవడో రిలీజ్ చేయించాడు. దానికి వచ్చాడు తెలుగు మీద ప్రేమ, తెలుగు ఆప్యాయతలు, తెలుగులోనే మాట్లాడాలి, తెలుగులో అన్నాడు. అలా ఆవిడే మాట్లాడలేదు రా బాబు, ఎన్టీ రామారావు కూతురే మాట్లాడారు తెలుగులో, అలా ఎవరు ఫ్యామిలీలో మాట్లాడరు. వీళ్ళందరూ ఫారిన్లో చదువుకొని, వీళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించి ఇతర దేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చి మన మీద పత్రతాలు చేస్తూ మనల్ని తెలుగు చదువుకోండి అని చెప్పి మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. అది కొంచెం ఆంధ్రప్రదేశ్ ప్రజలు గ్రహించాలి. ముఖ్యంగా middle class, below middle class, especially బీసీలు, బీసీ ఎస్టీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు అన్నిటికీ గుర్తు. నేను ఎస్టీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో ఎందుకంటానంటే మనకి అంబేద్కర్ గారు వాళ్ళకి ఒక దేవుడు, ఆయన వరం ఇచ్చాడు వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా హ్యాపీగా ఏ చట్ట ఎవరు పార్టీలు పెట్టినా అందులో సక్సెస్ఫుల్గా వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకి వెళ్తాయి, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, రాజ్యసభలో కంపల్సరీ ఉంటారు. కానీ ఎటు వచ్చి అన్యాయం అయిపోయి ఎందుకు పనికి రాకుండా మధ్యలో ఆటోలో అరటి పండులాగా అయిపోయారంటే ఒక కేవలం బీసీలు అండి.
బీసీల కోసం చాలా మాటలు మాట్లాడతారు, రియల్ గ్రౌండ్లో రాదండి. ఎప్పుడు జరిగింది అయిపోయిందండి. ఇప్పుడు జరగాల్సింది జరగబోయేది మాట్లాడాలి, కార్యాచరణ రావాలి. అన్ని కులాలు కూడా కంపల్సరీగా ఒక ఎలక్టింగ్ అవ్వాలి. ఏమంటారు, ఒక పార్టీ పెట్టుకోవాలి, వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకోవాలి. ఎవరికి వద్దండి, ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకోండి. ఎవరికి వాళ్ళకి అసలు ఓట్లు లేవండి. వాళ్ళకి ఓసీ పాయింట్ ఆఫ్లో ఉన్నవాడికి వాడు గట్టిగా లెక్కేస్తే 1% ఓట్లు లేవు. వాడు ఎందుకు గెలుస్తాడు అసలు? వాడు వార్డు మెంబర్ కాదు కదా, కనీసం వాడు ఎక్కడ గెలవచ్చే ఛాన్సే లేదు వాడికి. వార్డు మెంబర్ లెక్కేసిన 1-2 ఫ్యామిలీస్ ఉంటాయి, 100% గ్యారెంటీ అండి. సో కాబట్టి ఈ పాయింట్ ఆఫ్లో ఒక జనాల అవేర్నెస్ తీసుకొచ్చి ఇంకా మనం ఇప్పుడు జనరల్గా కొంతమంది బీసీలు కొంత పాయింట్ ఆఫ్లో జాబులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సివిల్స్లో కానీ లేకపోతే వేరే వేరే వాళ్ళు మీ మానసిక బాధపడింది. మీరు రాజకీయంగా మీరు అంటే మీరు రాలేరు, ఎందుకంటే మీకున్న సిచ్యువేషన్స్ అలా ఉంటాయి, పొలిటికల్గా మీకు పైన ఉన్నాయన్నీ కూడా ప్రెషర్స్ అలా ఉంటాయి, మీరు చేయలేరు. కాబట్టి ఇండైరెక్ట్గా మీరంటూ మాలాంటి వాళ్ళకు లేకపోతే వేరే సహాయం సపోర్టింగ్ చేసి మొరల్ సపోర్ట్ చేసి కంపల్సరీగా బీసీల అధికారం రాజ్యాధికారం వచ్చేలాగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. యువత, ఎస్పెషల్ యువత అండి, IT సెక్టార్స్లో చేసేవాళ్ళు, ఇండస్ట్రీలో చేసేవాళ్ళు, ప్రైవేట్ సెక్టార్స్లో చేసుకుంటూ అలాగే మానసిక బాధపడేవాళ్ళు, అలాగే వీళ్ళు జనరల్గా యువత ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి, పీజీలు కంప్లీట్ అయిపోయి జాబులు లేక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఎంతోమంది మదన పడే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా మీ జాబులు వస్తాయి, మీ లైఫ్ సెటిల్ అవుద్ది, మీరందరూ కూడా వెల్ సెటిల్డ్ ఉంటారన్న భరోసాని తీసుకొచ్చి కనుక తీసుకొస్తే ఉద్ధృతం వస్తుంది. మీకు తెలంగాణ వచ్చిన దాని మీద కంటే కూడా 5 రెట్లు 10 రెట్లు ఉధృతం వస్తుంది. ఎందుకంటే అంత జనాభా ఉన్నారు. ఆ ఉద్దేశం కూడా అలా ఉంటే, మనస్ఫూర్తి ఉద్దేశం ఉంటే, ఎందుకంటే అవి వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా చేసుకోవడానికి సాధించుకోవడానికి ఎన్నో ఉంటాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలని ఒక్కసారి ఎలా ఉంటుందంటే డబ్బులుంటే అధికారం, డబ్బులు లేకపోతే అధికారం కాదు. మనసులో చేయాలన్న గట్టి కోరిక ఉంది అనుకోండి, కంపల్సరీగా అవుతుందండి. నాకైతే గట్టి నమ్మకం ఉంది, హోప్ ఉంది, వస్తాయి. వీళ్ళు మాట్లాడి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఇంకా, ఎందుకంటే వీళ్ళు మాట్లాడే ప్రతి దాంట్లో కూడా వీళ్ళు మాత్రం నీతులు మాత్రమే చెప్తారు కానీ వాళ్ళు ఆచరించరండి. అన్నీ చెప్పడానికి నీతులు ఉంటాయి. ఎవరికాళ్ళు ఏమంటారు అభివృద్ధి చెందడానికి సపరేట్ కంట్రీని ఏర్పాటు చేసే స్టేట్ని ఏర్పాటు చేస్తున్నారు, సపరేటు సిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఉన్న సిటీలో గాలికి వదిలేశారు. ఉన్న సిటీలో వాళ్ళకి అసలు ఉన్న సిటీలో ఉన్నవాడికి ఏమంటారు ఆపర్చునిటీస్ వాళ్ళకి అవకాశాలు లేవు, వసతులు లేవు, ఏమీ లేవు. ఏదో కొత్త గాల్లో నిర్మిస్తారంట. ఇవన్నీ ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయడానికి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కోట్ల రూపాయలు దండుకోవడానికి వీటికి మాత్రమే పనికొస్తే తప్ప మన దగ్గర రాజకీయ నాయకులు దుబాయ్ లాగా లేదా మన చైనాలో ఒకడు ఎవడో మినిస్టరు 4 కోట్లు 40 కోట్లు తీస్తే వాడిని ఉరేశారు. సో అలాంటి సిచ్యువేషన్ మన ఇండియాలో లేదండి. అది అదృష్టం. ఎన్ని మాటలని చెప్తారు, నోటికి వచ్చిన మాట కదా. మనకి కోర్టులు కూడా మళ్ళీ ఏమనవు, ఎందుకంటే నోటికి వచ్చిన మాటలు మాట్లాడినా ఒకప్పుడు ఉంది ఏదైతే మీరు ఇస్తారో అది కంపల్సరీ లీగల్గా చేయాలని. మరి ఇప్పుడు ఒక్కొక్కటి మేనిఫెస్టో తీసుకొచ్చి చూపిస్తే మాట్లాడతారు ఎవరన్నా?
మాట్లాడరండి. ఎందుకంటే వాళ్ళ అంతా ఒకటే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే బీసీలు కూడా 100% రావాలి. ఎవరైతే జడ్జిలుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీ మీకు జరిగే అన్యాయం, మీకు ఉన్నత స్థానంలో మీకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ, మీరు పొందాల్సిన అనుభవాలు ఎవరో ఒకరు అనుభవిస్తుంటే అది మీకు ఇప్పటికైనా సరే ఇండైరెక్ట్గా మీరు రావాలని కోరుకున్నానండి. 100% రావాలి. ఇది మన ఏది న్యాయ వ్యవస్థలో ఉండేవాళ్ళు, లాయర్స్గా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందడుగు ఫస్ట్ వాళ్ళు రావాలండి. తర్వాత డాక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావాలి. అలాగే మనకి పోలీస్ డిపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు రావాలి. నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు రావాలి. అందరూ కూడా బీసీలు, ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో, ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్లో అనేది సెకండరీ అండి. నేను మళ్ళీ ఎక్కువ ప్రేయర్ పెట్టను. ఎందుకంటే నాకు బీసీలు ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళు రావాల్సింది రాజకీయాల్లోకి వాళ్ళే కాబట్టి మోరల్ సపోర్ట్ 100% ఇవ్వాలి. వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా మనం సపోర్ట్ ఇస్తామండి. అలా అన్ని వర్గాలు కూడా ముందు సపోర్ట్ చేయండి. ఎలా నేను మల్లన్నకి నేను ఎందుకు సపోర్ట్ చేద్దానంటే మల్లన్న రైట్ పర్సన్ కాదండి. అది ఎంతసేపు కూడా తాడు తాటాక తెప్పొదిలేసే రకం, ఈ తీరం దాటాక తెప్పొదిలేసే రకం. సో వాళ్ళు ఎంతసేపు కూడా ఎక్కడ డబ్బులు వస్తాయో, ఎక్కడ చిల్లర వ్యాపారాలు చేద్దాం అనుకుంటాడు తప్ప అతనికి ఒక స్ట్రాటజీ కానీ క్లారిటీ కానీ తనకి నిజంగా చేయాలని మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా లేదు. హార్ట్ఫుల్గా ఉంటే కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ సామాజిక వర్గాలు పార్టీ పెట్టాడు కాబట్టి యాక్సెప్ట్ చేయాల్సిందే, బీసీలుగా ఉండాలి కాబట్టి పెట్టాడు, యాక్సెప్ట్గా కంగ్రాచులేషన్స్. ఒక ఎమ్మెల్యే 2 ఎమ్మెల్యేలు గెలవాలా 100% తన పాయింట్ ఆఫ్ వ్యూ గెలవాలి. మిగతా బీసీలు కూడా అన్ని కులాలు పార్టీలు పెట్టాలా, అందరూ ప్రతి కులం నుంచి ఒక ఎమ్మెల్యే రావాలి, ప్రతి కులంలో కూడా రావాలి. అందరూ కూడా కంబైన్డ్గా మాట్లాడుకోవాలి. రూపాయి ఖర్చు లేదండి మన ఓట్లు మనం వేసుకోవడానికి. అందరూ కూడా అలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, సక్సెస్ఫుల్గా రావాలని నేను ఇప్పటి నుంచి ప్రీ ప్లాన్గా అందరూ చేయాలని నేను మరీ మరీ కోరుకున్నాను. అలాగే ఉన్నత వర్గంలో ఉన్న వాళ్ళు అహంభావం అన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు మీరు చెప్పేదాన్ని నేను చెప్పేదాంట్లో కాదు, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు చేసేవి, మాట్లాడేవి, చేసేవి అన్నీ కూడా ఎంత రియలిస్టిక్ ఉన్నాయి మీరు ఆలోచించుకుంటారు. ఆ జిఎస్టీ గురించే కానీ, వీళ్ళు నిర్మించే స్పెషల్ అమరావతులు కానీ, స్పెషల్ ఏమంటారు సిటీలు కానీ, ఇవన్నీ కూడా రియల్గా మీరు ఆలోచించుకుంటే మీకు అర్థం. వాళ్ళు ఇచ్చే జాబులు కానీ, ఎన్ని జాబులు ఇస్తున్నాయి, ఎంతమంది ఉన్నారు, ఉద్యోగం ఎవరైనా అడగవసరం లేదండి. అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, వాడు చెప్తారు. ఎన్ని బూతులు వస్తాయి వినండి, ఒకసారి రికార్డ్ చేయండి, ఆ బూతులన్నీ పెట్టండి. కడుపు రగిలిపోద్దండి. ఒక విద్యార్థి డిగ్రీ అయిన తర్వాత వాడు గ్రూప్స్లో కొట్టాలంటే కనీసం 30-40 సంవత్సరాలు వాడి జీవితం అయిపోతుందండి. అలా అంటే స్టేట్ జాబులు అనుకుంటే వాళ్ళ జీవితం అయిపోతుంది. అంటే వీళ్ళు ఎలక్షన్ వస్తే ఒక 1 ఇయర్ ముందు నోటిఫికేషన్ ఇస్తారు, లేకపోతే ఆ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వరండి. అది పరిస్థితి. సో వీళ్ళందరూ కూడా తెలుగు తెలుగు అని చెప్పి తెలుగుదేశం అని పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు తెలుగు గురించి బాగా మాట్లాడుతాం మా బీసీ అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఉండి అందరూ కూడా గేమ్ ఆడుతున్నారు. బీసీ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. జనాలు పిచ్చోళ్ళు కాదు, జనాలకు అన్ని ఐడియా ఉన్నాయి, ఎవరు ఎలా చేస్తున్నారు ఏంటనేది అన్ని ఐడియా ఉంటాయి. ఓ పక్కన ఎంత ఇష్యూ జరుగుతున్నా కూడా రాహుల్ గాంధీ ఇప్పుడు కూడా తెలంగాణ ప్రాంతంలో ఒక సీఎం దగ్గర 3 క్యాడర్లు ఉన్నాయి. ఆ 3 క్యాడర్లు కూడా ఎవరికి బీసీలు అనే వాళ్ళకి ఎవరికి పంచట్ల, అలాగే ఉంచాడు. ఎంత నియంత్రిత విధానం ఉందంటే రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు, ఏది ఓటు చోరు ఓటు చోరు అని ఎవరిని బీజేపీ మన నరేంద్ర మోడీని, అంతకంటే చోరు మీరేనండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న అన్ని సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు విరక్తి చెందారు. ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు అదే స్టేజ్ తీసుకొస్తున్నారు. మీరు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఐడెంటిఫై చేసినవన్నీ కూడా ఎందుకు మీరు డిక్లేర్ చేయట్లేదు? ప్రతి మండల ఆఫీసుల్లో కూడా, ప్రతి పంచాయతీ ఆఫీసుల్లో కూడా మీరు మొన్న వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా పెట్టారు కదా. అవి డిక్లేర్ చేసి నోటీస్ బోర్డులో పెట్టండి, అందరికీ ఐడెంటిఫై అవుతాయి. ఎవరి పరిస్థితి అంటే అర్థమైపోద్ది అక్కడ. మీరు చేసిన నిజాయితీనే కదా తెలిసిపోద్ది. సో ఇవన్నీ కూడా పొలిటికల్ స్టేటస్లు, పొలిటికల్ గేమ్లు ఆడకండి. ఆయన ఇంకో 10 ఏళ్ళు కావాలంట. ఏంటి అమ్మ ఎవరికి? రేవంత్ రెడ్డికి. అసలు లక్కీ డిప్లో వచ్చిన క్యాండిడేట్ ఆయన. ఇప్పుడు రావడమే గొప్ప, మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు కావాలంట. అసలు అడగడానికైనా కనీసం ఉండాలి, మనం ఉండడానికైనా కొద్దిగా మనకైనా ఉండాలి. అసలు లక్కీ డిప్పులు బ్యాగులు మోసిన క్యాండిడేట్ వచ్చాడంటేనే చాలా బాధాకరమైన విషయం. మేనేజ్మెంట్ చేయడం, మాట్లాడితే బూతులు అందరికీ వచ్చాయండి. బూతులు ఆయనకంటే కూడా ఎక్కువ మాట్లాడతామండి. ఎందుకు రావట్లేదంటే వాళ్ళకి వెనకమాల సపోర్ట్గా మోరల్గా వెనకమాల వాళ్ళ సామాజిక వర్గాలు గట్టిగా డబ్బులు ఇస్తారు, విపరీతంగా ఇస్తారు. రియల్ ఎస్టేట్లో కానీ ఎవరైనా సరే ఒకడు కనుక పొలిటికల్ వెళ్తాడంటే విపరీతంగా సపోర్ట్ ఇస్తారు. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలా సపోర్ట్ అవుతున్నారండి. బ్లాక్మెయిల్ చేస్తారు, దందాలు చేస్తారు. అవి మన బీసీలు ఎవరికి ఎక్కువ రాదు, చేయలేరండి వాళ్ళు. బీసీలకి బయటికి కనబడేది వేరు, లోపల రియాలిటీ వేరు. బయటికి మాట్లాడతారు కానీ రియల్ ఆలోచనలో రియల్గా చేయలేరు. ఎందుకంటే ఆలోచిస్తారు మనకి ఎందుకు లేరు ఆడి కర్మ ఆడి అనిపిస్తాను. కానీ అలా ఉండదండి వాళ్ళు. సో అలా ఎందుకంటే మన రియల్ ఎస్టేట్ వ్యాపారం చూడండి, ఎంతమంది ఉన్నారు వాళ్ళు, ఎన్ని వందల ఎకరాలు అక్కువ వేసిందందరూ వాళ్ళే అండి. హైదరాబాద్లో మీరు లెక్కేసుకుంటే రియల్ ఎస్టేట్లో సగం ల్యాండ్ ఎవరికి ఉందనేది పబ్లిక్కి తెలుసు. సో మరి ఉండడానికి లేకపోవడానికి కారణం కూడా పబ్లిక్ తెలుసు. ఎంతమంది ఆక్యుపై చేశారో తెలుసు నిన్న. సో ఈ పాయింట్ ఆఫ్లో నడుస్తుందండి అన్ని చోట్ల కూడా. అలాగే thank you.